ప్రకృతి తన చేతులతో ఒక అందమైన స్వర్గాన్ని సృష్టించినట్లుండే ఒక అద్భుతమైన ప్రదేశం గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఈరోజు నేను మిమ్మల్ని ఘనా దేశంలోని అత్యంత ఎత్తైన మరియు రహస్యమైన జలపాతం వ్లీ వాటర్ ఫాల్స్కి తీసుకెళ్తున్నాను. స్థానిక ఆదివాసులలో ప్రాచుర్యంలో ఉన్న ఒక పురాతన జానపద కథనం ప్రకారం వ్లీ జలపాతం కింద ఒక పవిత్ర ఆత్మ నివసించేది. ఈ ఆత్మ జలపాతం ప్రవాహంతో కలిసి చుట్టుపక్కల ప్రాంతాలకు శాంతి మరియు సంపదను తెచ్చేదని చెప్పబడుతోంది. అయితే ఎవరైనా ఈ పవిత్ర స్థలాన్ని అగౌరవంగా చూస్తే ఆ ఆత్మ కోపంగా ప్రకృతి వైపరీత్యాలను సృష్టిస్తుంది. మరో కథనం ప్రకారం ఒక సాహసిక యోధుడు ఒకప్పుడు ఈ జలపాతం కింద లోతైన ధ్యానంలో మునిగి ఉండేవాడు. అతను జలపాతం ప్రవాహంలో అతీంద్రియ శక్తి దాగి ఉందని నమ్మేవాడు. ఇది అతన్ని అజేయంగా చేస్తుందని అతను భావించేవాడు. అలాగే స్థానికులు పౌర్ణమి రాత్రి జలపాతం నీటిలో ఒక రహస్యమైన కాంతి ప్రతిబింబిస్తుందని నమ్ముతారు. ఇది ఆత్మ యొక్క ఉనికిని సూచిస్తుంది. చాలామంది రాత్రివేళల్లో ఈ జలపాతం దగ్గరకు ప్రార్థన చేయడానికి వస్తారు, ఆశీర్వాదాలు పొందాలని ఆశిస్తూ. ఇలాంటి జానపద కథలు స్థానిక సంస్కృతి మరియు నమ్మకాలతో లోతుగా ముడిపడి ఉన్నాయి. ప్రకృతి సౌందర్యంతో పాటు వ్లీ జలపాతం యొక్క ఈ రహస్యమైన కథలు పర్యాటకులను మరింత ఆకర్షిస్తాయి. వ్లీ జలపాతం యొక్క ఈ రహస్యమైన కథలు మీకు ఎలా అనిపించాయి? మాకు తెలియచేయడం మర్చిపోవద్దు. మరిన్ని ఆకర్షణీయమైన కథలు మరియు ట్రావెల్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ మరియు కామెంట్ చేసి మాతో ఉండండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.